హలో, మా ఇంటి దగ్గర వినాయకుడిని తొమ్మిది రోజులు నిలబెట్టారు. ఆ విగ్రహం ఎలాగుంది, పూజలు ఎలా జరిగినాయి, ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఫస్ట్గా అయితే వినాయకుడిని చూసిన వాళ్ళందరూ దండం పెట్టుకోండి. వినాయకుడిని అయితే ఇంత పెద్ద విగ్రహం అయితే తీసుకొచ్చారు. తొమ్మిది రోజులు పూజలు అయితే చాలా గణనీయంగా జరిగినాయి. వినాయక పండగ అంటేనే ఒక పెద్ద పండగగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్క రోజు కాదు, నైన్ డేస్ ఉంటుంది కాబట్టి రోజు పూజలు కొత్త కొత్తగా ఉంటుంది. అలాగే ప్రసాదాలు ఇవన్నీ కూడా బాగుంటాయి కదా. ఫుల్ లైటింగ్ అయితే పెట్టేస్తారు మా వీధిలోని, చాలా బాగా చేస్తారు. వినాయకుడిని తీసుకొచ్చిన మొదలు పూజలన్నీ కూడా బాగా జరుగుతాయి. అలాగే లాస్ట్ నిమజ్జనం దగ్గర నుంచి లడ్డు పాట వరకు కూడా అంతా బాగా జరుగుతుంది. మా రాజమండ్రిలో అయితే వినాయకుడిని, ఈ వినాయకుడిని ఎవరైనా చూసారా? ఎవరైనా చూసుంటే కామెంట్ అయితే పెట్టండి. ఇక్కడ వాళ్ళు కాకుండా బయట వాళ్ళు ఎవరైనా చూసుంటే మట్టుకి కామెంట్ అయితే పెట్టండి. ఇయర్లో వినాయకుని పండగ అంటే తొలి పండగ. వినాయకుడి చవితి వెళ్ళిన తర్వాతే ఏ పండగైనా వస్తుంది కదా, అందుకే వినాయక చవితి అయితే చాలా బాగా చేస్తారు. వినాయకుడు ఈ తొమ్మిది రోజులు కూడా పూజలు అయితే చాలా బాగా అందుకుంటారు. తొమ్మిది డేస్ కూడా మాకు ఏంటంటే ఆట పోటీలు, అలాగే ఏమైనా పోటీలు, సినిమా వేయడం, ఒక రోజు అయితే సినిమా వేశారు, ఆట పోటీలు పెట్టారు. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అయితే చేశారు. అలాగే గేమ్స్ గట్టా మామూలుగా పెట్టకుండా గెలిచిన వాళ్ళకైతే గిఫ్ట్ కింద కూడా ఇచ్చారు. దానికి పిల్లలందరూ కూడా చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే పిల్లలందరూ కూడా చిన్నది గెలుచుకున్నా కానీ చాలా ఆనందంగా ఫీల్ అవుతారు కాబట్టి పిల్లలందరూ పెద్దవాళ్ళు కూడా బాగా సంతోషపడ్డారు. అలాగే పంతులు గారు కూడా పూజ బాగా చేస్తారు. తొమ్మిది డేస్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ప్రసాదాలు అయితే వండి తెస్తారు. వాళ్ళకి నచ్చినట్టుగా రకరకాల ప్రసాదాలు అయితే వండి తెచ్చి పెడతారు. ఎప్పుడు ఎవరు మిస్ కారు. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వస్తారు ఇక్కడ పూజకి. ఎందుకంటే మా స్ట్రీట్లో ఇక్కడ వినాయకుడు అంటే ఇక్కడే పెడతారు, ప్రతి ఇయర్ కూడా ఇక్కడే పెడతారు. ఇంకా కొంచెం ముందుకు కానీ ఇంక వెనక్కి కానీ ఇంకేం పెట్టరు. మా స్ట్రీట్ మొత్తానికి ఇక్కడే పెడతారు కాబట్టి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వస్తారు. చాలా అయితే చాలా బాగా జరుగుతుంది వినాయక చవితి. మాకైతే లడ్డు పాట అయితే బాగా వెళ్తుంది. ఇక్కడ పోటీ పోటీ మీద పాడతారు లడ్డు పాట. త్రీ కని చెప్పారు కానీ ఇయర్ కానీ కొంచెం లేట్గానే స్టార్ట్ చేశారు. అందరూ రావాలి కదా, అందుకని లేట్గా స్టార్ట్ చేశారు. కానీ లడ్డూ పాట అయితే చాలా బాగా వెళ్ళింది. పోటీ పోటీగా పాడుకున్న లడ్డూ పాట అయితే రెండు లక్షలకి వెళ్ళింది. రెండు లక్షలకు పాడుకున్నా సరే వాళ్ళ ఇంటికి డబ్బులతో అయితే తీసుకువెళ్తారు. ఆ తర్వాత మా స్ట్రీట్లో అందరికీ కూడా పంచిపెడతారు. ఆ లడ్డూని ప్రసాదం కింద అందరికీ పంచిపెడతారు ఎవ్రీ ఇయర్ కూడాని. ఇంకా వినాయకుడిని అయితే నిమజ్జనానికి అయితే రెడీ చేస్తారు. నిమజ్జనం అయితే చాలా బాగా చేస్తారు. ఇక్కడ పిల్లలు పెద్దవాళ్ళు కూడా వెళ్తారు, లేడీస్ కూడా సగం దూరం వరకు వెళ్తారు. అంత బాగా అయితే జరుగుతుంది నిమజ్జనము. డీజే డప్పులతో అయితే బాగా జరుగుతుంది. జెంట్స్ అయితే ఇంకా కుర్రోళ్ళు అయితే బాగా డాన్స్ కూడా వేస్తారు. అంత బాగా నిమజ్జనం అయితే ఉంటుంది. ఈసారి అయితే నిమజ్జనం మాకైతే మా స్ట్రీట్ మొత్తం అంతా తిప్పి మా స్ట్రీట్కి తీసుకొచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది.
అలాగే ఎవ్రీ ఇయర్ అన్నదానం కూడా చాలా బాగా పెడతారు ఇక్కడ. ఇక్కడ అన్నదానానికి ఎక్కడెక్కడి నుంచో జనం వస్తారు, అంతమందికి పెడతారు అన్నదానం అనేది. మా స్ట్రీట్లో అయితే ఇంత బాగా జరిగింది. మరి మీ ఇంటి దగ్గర కూడా ఇంత బాగా జరిగిందా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.